హాయ్, హలో, నమస్తే, welcome to on T V, on time, on news. Praja Bhavan ప్రజలతో మరి ప్రజల వినతి పత్రాలతో పోటెత్తింది. మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి తమ వ్యక్తిగత సమస్యలతో పాటు గ్రూప్ సమస్యలు, భూ సమస్యలు, అన్ని ఉద్యోగ సమస్యలు, రిటైర్మెంట్ సమస్యలు, ఇలా కోకొల్లలుగా సమస్యలు తీసుకొచ్చి praja darbar వద్ద వేచి చూడాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఈ నేపథ్యంలో మనతో పాటు విఆర్ఏలు ఉన్నారు. విఆర్ఏల సమస్య ఏంటి, వారి సమస్య ఎందువల్ల వచ్చింది, ఎవరి మూలాన వచ్చింది, ఇప్పుడు ఎవరి వద్దకు వెళ్తే తీరుతుంది అనే అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రదర్, ఏంది మీ సమస్య ఏంది?
నమస్కారం అండి. నా మేము విఆర్ఏ అండి. మా ఫాదర్స్ వాళ్ళకు యాభై ఐదు నుండి అరవై సంవత్సరాల మధ్యలో ఉందండి. సో మా ఫాదర్ వాళ్లకు చేతగాని తనం ఉందండి. గత ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో విఆర్ఏ వాళ్లకు ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మందికి ప్రమోషన్ కల్పించారు. ప్రమోషన్ కల్పించుకుంటూ తర్వాత ఈ కొంతమందికి ఏమో ప్రమోషన్ కొంతమందికి రాలే, కొంతమందికి మిషన్ భగీరథలో పడ్డది, కొంతమందికి లష్కర్గా పడ్డది, కొంతమందికి పి పిహెచ్ వర్కర్గా పడ్డదండి. ఈ అరవై ఒక్క సంవత్సరాల వారసులు దాటిన వాళ్ళ వారసులకేమో కారుణ్య నియామకం కింద ఇస్తున్నారండి. కొందరికి యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, యాభై ఐదు సంవత్సరాలు పై పైబడిన వాళ్ళు ఉన్నారండి. ఆరోగ్య పరిస్థితి వాళ్ళకి బాగలేదండి. ఒక్కొక్కరు ఇంట్లోనే ఉంటున్నారండి. మానసిక పరిస్థితి బాగలేకపోతే ఒక పది సంవత్సరాల నుండి వారి వారి యొక్క వారసులు కూడా ఉద్యోగాలు చేస్తున్నారండి.
ఓకే
మేము అదే భరోసాతోటి మాకు ఉద్యోగాలు వస్తాయనే ఆశతోటి మేము ఈ ఈ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నామండి.
ఓకే
పని చేస్తున్నప్పటికీ ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై మూడో రోజున గత ప్రభుత్వం ఎనభై ఒకటి ఎనభై ఐదో జీవో తీసుకొచ్చి ఎవరైతే ఈ ఎవరైతే అరవై ఒక్క సంవత్సరాల వయసు నిండిందో వాళ్ళకు ఉద్యోగాలు కల్పిస్తామని అన్నారండి.
ఓకే
దానివల్ల మేము చాలా నష్టపోతున్నామండి.
ఓకే ఇలా మీరు ఎంతమంది ఉంటారు?
దాదాపుగా ఒక ఇరవై ఐదు వందల నుండి మూడు వేల మంది వరకు ఉంటామండి.
ఓకే, ఈ సమస్య గత ప్రభుత్వంలో మీరు నిరసనలు తెలిపారా, లేకపోతే ఏ ఏ రకంగా అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఏం విన్నపాలు విన్నవించారు అక్కడ?
చెప్పామండి గత ప్రభుత్వానికి మేము యాభై ఐదు సంవత్సరాల నుండి అరవై ఒక్క సంవత్సరాల వయసులో ఉన్న వాళ్లకు మెడికల్ ఇన్వాలిడేషన్ ఆరు వందల అరవై ఒకటి జీవో, ఆరు వందల డెబ్బై జీవో నిబంధన ప్రకారంగా కూడా పెట్టుకోవచ్చని అన్నామండి. మేము గత ప్రభుత్వంలో ఉన్న తహసీల్దార్ వాళ్లకు, కలెక్టర్ వాళ్లకు పిటిషన్ పెట్టినా కానీ వాళ్ళు ఏమంటున్నారంటే ఆ జీవో లేదని అంటున్నారండి మాకు.
ఓకే
దానివల్ల అయినా మేము లబ్ధి చెందేటోళ్ళం.
ఓకే
జెన్యున్ ప్రకారంగా ఏ రోగాలు అయితే ఉన్నాయో ఆ రోగాలు కూడా ఉన్న ఉన్నప్పటికీ మాకు ఉద్యోగాలు ఇవ్వలేదండి.
ఓకే right.
అలా
అయితే ఇప్పుడు మీరు అల్టిమేట్గా మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు యాభై ఐదు సంవత్సరాల నుండి అరవై ఒక్క సంవత్సరాల వయసులో ఉన్న వారసులకు ఏదైతే అరవై ఒక్క సంవత్సరాల వారసులకు ఉద్యోగాలు ఎలా అయితే ఇచ్చారో అలా మాకు ఇవ్వాలండి. అది మా ప్రధానమైన డిమాండు.
ఓకే ఓకే అంటే మీ సమస్య నిజంగానే తీరే సమస్యనేనా?
తీరే సమస్య సార్. నిండు అసెంబ్లీ సాక్షిగా మాకు యాభై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఒకటి లోపట్లో అందరికీ ఉద్యోగాలు ఇస్తా, అందరు వీఆర్ఏలకు ఉద్యోగం ఇస్తా నిండు అసెంబ్లీ సాక్షిగా అప్పుడున్న తెలంగాణ ప్రభుత్వంలో ఆయన ఆమోదించింది, ఆ రోజు ప్రకటించింది ఆ నిండి అసెంబ్లీ సాక్షిగా.
ఓకే
కాబట్టి మాకు అదే ఉద్యోగం మాకు ఇవ్వని అంటున్నాం సార్.
ఓకే
ఆల్రెడీ ఇప్పుడు యాభై ఐదు నుంచి అరవై ఒకటి లోపు ఉన్నోళ్ళు నెల రెండు నెలలు ఒక నెల ఆల్రెడీ రిటైర్మెంట్ అయ్యి ఉన్నోళ్ళు ఉన్నారు సార్. వీళ్ళందరూ ఉన్నారు. చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్ మేము. మా బాధలు చాలా ఎన్నిసార్లు ఎంతమంది కలెక్టర్లు చెప్పుకున్నా అందరికీ చెప్పుకున్నా ఎవరి ఏ మంత్రులు చెప్పినా కూడా ఎవరు కూడా మా సమస్యను క్లియర్ చేయలేకపోతున్నారు సార్.
ఓకే, ఇది గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం దగ్గర మీరు ఏం మాట్లాడతారు?
ఆ సార్ కూడా మాకు ఇస్తారని మమ్మల్ని మేము ప్రాధేయపడుతున్నాం అందరికీ. ఇట్లా ఇప్పుడు ఈరోజు ప్రజా దర్బార్లో అందరికి అప్లికేషన్లు ఇచ్చినాం సార్. మా బాధలు మా అన్ని అన్ని బాధలు ఉన్నాయి. అందరి విధాలుగా మాకు అంటే ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయి. ఆ సమ ప్రతి సమస్య మీద ఒకళ్ళ లెటర్ ఇచ్చినాం సార్.
ఓకే,
ఆ లెటర్ పూర్వకంగా మా బాధలు చూసి మాకు ఉద్యోగాలు కల్పించాలి, మా తండ్రి స్థానంలో మాకు ఉద్యోగాలు ఇవ్వాలని మేము అందరినీ సీఎం గారిని కోరుతున్నాం సార్.
లోపల ఎవరిని కలిశారు? ఏం హామీ లభించింది మీకు?
మేము మేము లోపలికి పోయినాం సార్. పోయిన తర్వాత మేము సీఎం గారు ఉంటారని పోయినాం సార్. ఈరోజు ఈరోజు శుక్రవారం కదా సార్.
ఓకే
అయితే సీఎం గారు లేరు సార్. అలా అధికారులు ఉంటారు, అధికారులకి లెటర్లు ఇచ్చేసినాం సార్. అందరం వచ్చినాం. ఈరోజు ముప్ప రెండు మూడు వేల మంది వచ్చినాం సార్.
ఓకే right
అయినా కూడా అందరికీ ఇచ్చినాం సార్. మేము ఈ రోజు అయితే అందరు కలిసి ఇచ్చినాం సార్.
okay
ఒక్కొక్క లెటర్ ఇండివి ఇండివిజువల్గానే ఇచ్చేసినాం.
ఓకే
ఆ సమస్య అనేది మా సమస్యల గురించి కొద్దిగా సీఎం గారు ఆలోచించి మా మా తండ్రి స్థానంలో వారసులకి యాభై సంవత్సరాల నుంచి అరవై ఒకటి లోపు ఉన్న వాళ్ళకి అందే ప్రతి ఒక్కరికి వీఆర్ఏ ఉద్యోగం ఇవ్వాలని మేము మేము మనవి చేస్తున్నాం సార్.
ఓకే, మీరు మీరు ఎక్కడ మీ మీదేంది సమస్య చెప్పు, నీదేంది?
Bhupalpally district VRA VRA సమస్య.
Okay okay V R A
మాకు గత ప్రభుత్వం ఇరవై మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది ఉన్నాము విఆర్ఏలము.
okay
అందులో ఫిఫ్టీ వన్స్ బిలో వాళ్లకు మూడు వేల మూడు వేల రెండు వందల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఫిఫ్టీ సిక్స్టీ వన్ ఇయర్స్ వాళ్ళకు ఐదు నెలలు తక్కువ ఉన్న వాళ్ళ విఆర్ఏలో ఒక ఇరవై ఐదు వందల మంది ఉన్నాము.
okay
ఒక నెల నెల రెండు నెలలు మూడు నెలలు తప్పితే రిటైర్మెంట్ అయ్యేవాళ్ళు.
okay
వాళ్ళకు కూడా కారుణ్య నియామకం కింద వాళ్ళ వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని ఈ సీఎం సార్ను, కొత్త ప్రభుత్వాన్ని మేము కోరుకోవడానికి వచ్చినాం.
okay okay. అంటే ఇట్లా మీరు టోటల్గా ఎంతమంది ఉంటారు?
ఇరవై ఐదు వందల మంది ఉంటాం, వందల మంది ఉంటాం.
ఇరవై ఐదు వందల మంది. ఇప్పుడు విఆర్ఏ వారసులకు ఉద్యోగం కావాలంట, మరి నీకెట్లా ఏ ఉద్యోగం కావాలి?
ఆవ్.
నువ్వు ఆల్రెడీ రిటైర్మెంట్ తీసుకున్నట్టు వయసు కనబడుతుంది నాకు. మరి నీ కొడుకులకు కావాలనా నీకు కావాలనా విఆర్ఏ?
కానీ వయసు
మేము ఒక ముప్పై ఏడేళ్ళ సమ నడుస్తున్నది సర్వీసు, నై యాభై యాభై ఎనిమిది నడుస్తున్నది ఇప్పుడు.
ఓకే
ఇప్పుడు మా వారసులకు ఇయ్యాల, మా కొడుకులకు కానీ బిడ్డలకు కానీ ఇయ్యాలని మేము ఈ పోరాటంకు మేము సిద్ధమవుతున్నాం.
ఓకే, ఎన్నేళ్ళు నీ సర్వీస్ జరిగింది విఆర్ఏగా
విఆర్ఏగా ముప్పై ఏడేళ్ళ ఈసారి ముప్పై ఏడేళ్ళ
నువ్వు చేయబట్టి? మరి ఇప్పుడు ఈ ముప్పై ఏడేళ్ల కాలంలో మరి ఆ పోస్టుకు తగ్గట్టుగా మీరు కోరికే కోరేది కరెక్టేనా?
కరెక్టే.
వారసులకు ఇస్తేనే కదా మాకు తృప్తి అయ్యేది. ఇప్పుడు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు రిటైర్డ్ కావాలంటే మేము అక్కడ ఏమి ఇది కూడా తీసుకునిలే, ఆర్డర్ కూడా తీసుకునిలే.
ఓకే.
అగ్రికల్చర్లో పడ్డది, మేము తీసుకోమని ఎంఆర్ఓ తోటి మేము ఖచ్చితంగా తీసుకోము. రెండు సంవత్సరాలకు మేము రెండు రెండు వందల జీతం నుంచి చేసుకుంటూ వచ్చినాము. మరి ఇదివరకే సమేతం చేస్తున్నది గవర్నమెంటు, మేము అది ఆర్డర్ తీసుకోము.
మరి వారసులకు ఇవ్వాలని అంటే మరి తగిన అర్హత ఉంటుందా? ఎట్లా, ఏ రకంగా చెప్పుకోవచ్చు?
అర్హత ఆ అర్హత పిల్లలకి ఇస్తేనే కదా మనకు తృప్తి అయ్యే.
అంటే ఏ అర్హత ప్రకారంగా ఇవ్వాలంటారు? ఒక లెక్క ఉంటుంది కదా.
ఒకవేళ ఒకవేళ చనిపోతే చనిపోతే అతని వారసులకు రావచ్చు సార్.
చనిపోతే రావాలా.
ఆహా, ఓకే ఓకే.
సార్ ఇంకొక విషయం సార్, రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై సంవత్సరంలో మెడికల్ ఇన్వాలిడేషన్ అనేది పెట్టుకున్నాం సార్ మేము.
ఏంది? చెప్పు.
కలెక్టర్ ఆఫీస్ జనగామ కలెక్టర్ గారు చాలా కాలయాపన చేశారు సార్. గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రులు గౌరవనీయులు ఎర్రబెల్లి దయాకర్ రావు సార్ దగ్గరికి కూడా వెళ్ళానండి నేను. వెళ్ళేసి రీప్రజెంటేషన్ ఇప్పించాను సార్ రెండు మూడు సార్లు. అక్కడి నుండి ఫిఫ్త్ మంత్లో ఏదైతే సర్క్యులర్ కొత్త కొత్త విఆర్ఏ అపాయింట్మెంట్ చేయొద్దని సర్క్యులర్ ఏదైతే ఇచ్చారో దాని ప్రకారంగా ఆ సర్క్యులర్లో భాగంగా కింది కింద ఒక మెయిన్ మెయిన్ పాయింట్ ఉండే సార్. ఏమైనా మీకు అబ్జెక్షన్ ఉంటే సీసీఎల్ వాళ్ళ వాళ్ళది అప్రోచ్ తీసుకోవచ్చు అని అన్నారు సార్.
Okay
అన్నా కానీ నేను ఈ గౌరవ మంత్రి దగ్గరకు వచ్చి సీసీఎల్ వాళ్ళకి లెటర్ పెట్టించాను సార్, రీప్రజెంటేషన్.
okay
representation పెట్టిస్తే వాళ్ళు ఏం చేశారంటే సార్, వాళ్ళు కలెక్టర్ వాళ్ళకు ఫార్వర్డ్ చేశారు సార్.
okay
collector వాళ్ళకు ఫార్వర్డ్ చేస్తే సార్ ఇలా వచ్చింది, ఇలా చేయండి సార్, ఇలాగైనా కన్సిడర్ చేయండి సార్, నేను జీవో ప్రకారంగా లోబడే ఉన్నాను కదా సార్ అని చెప్తే, ఏ లేదు లేదు బాబు నీకు కాదని చెప్పారు సార్. నాకు కాదని చెప్పి నాకు రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు బాగా సతాయించారు సార్.
okay okay
మాన మానసిక వేదనకు చాలా గురయ్యాను సార్ నేను.
okay
దాంతోపాటు యాభై ఐదు సంవత్సరాల నుండి అరవై ఒక్క సంవత్సరాలు ప్రతి ఒక్క వారసులకు ఉద్యోగం ఉద్యోగం రావాలి సార్. అది అసెంబ్లీ సాక్షిగా చెప్పారు సార్. అది
okay. అమ్మ, నీదేంది సమస్య?
మాది పాత వీఆర్ఏనే కొనసాగుతాం. మా వారసత్తులకు ఉద్యోగం కావాలని పాత వీఆర్ఏనే మాకు మంచిగా ఉన్నది.
నువ్వు ఎన్నేళ్ళ సర్వీస్ చేసావు విఆర్ఏగా?
నేనా నేను ఇప్పుడు అంటే నాకు యాభై ఏడు సంవత్సరాలు ఉన్నాయి. ఏ నేను పద్దెనిమిది సంవత్సరాల అపార్ట్మెంట్ అయినా అన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఓకే
మా వారసులకు ఇవ్వాలని మేము కోరిక కోరుతున్నాం రేవంత్ రెడ్డి గారిని.
ఓకే. వారసులకు కోరుకోవాలనంటే మరి మీకు పిల్లలు ఏ అంటే అంత చదువుకున్న వారు ఉన్నారని మరి ఎట్లా చెప్పుకునేది ఎట్లా?
చదువుకున్న వాళ్ళు ఉన్నారని వారసత్వంగానే ఇయ్యాల పాతదే అని మేము కోరుకుంటూ ఆయనను కోరుతున్నాము.
ఓకే.
ఆయనకు దండం పెట్టి చెప్తున్నాము, మేము నష్టపోతున్నాము.
ఒకటే మాటలో మీ సమస్యకు పరిష్కారం కావాలంటే ఏం చెప్తావు?
యాభై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఒకటి లోపు అందరికీ ఇస్తే మేము అందరికీ మళ్ళీ రెవెన్యూలో తీసుకొని మాకు ఉద్యోగం ఇస్తే మేము అందరం కొద్దిగా ఆయన సార్ అందరికీ చనిపోయిన తల్లిదండ్రుల గిట్ట ఉద్యోగాలు ఇవ్వలేదు సార్. అరవై ఒకటి పైన ఇస్తాను వాళ్ళ గిట్ట ఇవ్వలేదు సార్. కాబట్టి మా గిట్ల అరవై ఒకటి ఏ విధంగా ఇస్తారో అదే విధంగా మా గిట్ల ఉద్యోగం ఇస్తే మేము గిట్ల లబ్ధి పొంది ఆ సార్ని అదే ప్రాధేయపడుతున్నాం సార్ మేము.
సార్ ఒక మాట సార్, ఒక ఒక
అట్లాగే సార్ చిన్న విషయం, మా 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 ఇంట్లో మేము మా నాన్న అరవై సంవత్సరాల ఐదు నెలలు సార్ మా నాన్నది.
ఓకే
మా మేము నలుగురు అన్నదమ్ములం, నలుగురిలో ముగ్గురు వికలాంగులే సార్, నైంటీ పర్సెంట్ ఉన్నారు. అయినా గిట్ట నేను ఎంతమందిని ప్రాధేయపడ్డా నాకు ఉద్యోగం ఇవ్వమని ఎంతమందిని కలెక్టర్ గిట్ట పెట్టుకున్నా గిట్ట నాకు ఉద్యోగం ఇవ్వలేదు సార్.
ఓకే
అందుకని ఈ ఈ రోజు ప్రజా దర్బార్లో గిట్ట ఒక అప్లికేషన్ ఇచ్చిన సార్. అదే నేను.
ఓకే లాస్ట్ మాట ఏదో చెప్తానో చెప్పు.
సార్, ఒకటి ఒకటి రెండు వేల పద్నాలుగు తర్వాత ఎవరైతే చనిపోయిన వాళ్ళు విఆర్ఏలు ఉన్నారో అలాగే వారికి కూడా ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి సార్.
ఓకే రైట్ రైట్ మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై ఐదు వందల మంది ఉన్నటువంటి విఆర్ఏలకు వారి వారసత్వం ద్వారా ఉద్యోగాలు కావాలి అనేది వీళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి మరి వీరి సమస్య నెరవేరుతుందా నెరవేరదా త్వరలో మరి వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఇది ఇవాల్టి ప్రజా దర్బార్ నుంచి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి on T V, on time, on news. Signing off Balu. నమస్తే.